మహేశ్వరం నియోజకవర్గంలోని కందుకూరులో రైతు ధర్నా కార్యక్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్నారు. కేసీఆర్ రుణమాఫీ చేసిన వాళ్ళు కూడా రుణం తీర్చుకోండి అని రేవంత్ రెడ్డి అన్నారు. డిసెంబర్ తొమ్మిదవ తేదీన రుణమాఫీ చేస్తానన్నాడు. మరి పది నెలలు అయిపోయింది. మొదట ఈ రోజు సంతకం అన్నారు. పది నెలలు అయినప్పటికీ ఇప్పటికీ రుణమాఫీ లేదు అని విమర్శించారు. సెక్రటరియట్లో లంక బిందెలు అంటాడు. లంక బిందెల కోసం దొంగలు కదా తిరిగేది. ఏడ దేవుడు కనిపిస్తే ఆ దేవుళ్ల మీద ఒట్లు వేసిండు. ప్రజల మోసపోయే వాళ్ళని నమ్ముతారని ముందే చెప్పిండ్రు. చిట్టునాయుడు కట్టేటోడు కాదు, కూలగొట్టేటోడు అని మండిపడ్డారు. బోనస్ పేరుతో ఐదు వందలు ఇస్తా అన్నాడు. రైతు భరోసా ఏటా పదిహేను వేలు ఇస్తా అన్నారు. ఇప్పుడు రైతు బంధు లేదు, రైతు భరోసా లేకుండా పోయింది. అటు కాకుండా ఇటు కాకుండా ఎటు కాకుండా పోయింది. రాష్ట్రంలో అన్ని వర్గాలను ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోసం చేశారన్నారు.
ఇది ఆయన బాధ. కుర్సీ కాపాడుకోవాలి ఎట్లన్నా చేసి. ఒక్క రైతు రుణమాఫీ ఒకటే కాదు, ఎన్ని చెప్పిండు? రైతు బంధు కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. కేసీఆర్ భూమున్నోళ్ళకు పెద్దోళ్ళకి ఇస్తాడు, మల్లారెడ్డికి ఇస్తున్నాడు, సబితక్కకి ఇస్తున్నాడు, చిన్నోళ్ళకి ఇత్తలేడు, మల్లయ్యకి ఇత్తలేడు, ఇంకా వేరే వాళ్ళకి ఇత్తలేడు, గాళ్ళకి ఎందుకే ఇచ్చేది అని లొల్లి పెట్టిండు. మరి నేను అడుగుతున్నా ఇవాళ, నువ్వు అన్నావు రైతు కూలీలకు ఇస్తా అన్నావు, ఎంతమంది రైతు కూలీలకు ఇచ్చినావు ఈ పది నెలల్లో? రూపాయి ఇచ్చిండు ఎవరికన్నా? ఇచ్చిండు అయింది మీకు కందుకూరులా? రైతు కూలీలకు లేదు, కౌలు రైతులకు లేదు, వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పిండు. నాకు తెలియక అడుగుతా, మీకు కందుకూరులో చెప్పాలి. ఆ రోజు మేనిఫెస్టోలో ఏం పెట్టిండు కాంగ్రెస్ మేనిఫెస్టోలో? ఇగో ఎంఎస్పి పంతొమ్మిది వందల ఎనభై మూడు, దానికి అదనంగా ఐదు వందల రూపాయలు కలిపితే రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు అని పెట్టిండు. ఇంకోటి ఏం పెట్టిండు? ఎంఎస్పి ఇరవై ఒక్క వందల ఎనభై మూడు, దానికి అదనంగా ఐదు వందలు అని పెట్టిండు. నాకు తెలియక అడుగుతా, పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏం వడ్లది బోనసు? దొడ్డొడ్డదే కదా బోనస్ అని ఐదు వందలు అని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై మూడు అని పెట్టిందేమో మేనిఫెస్టోలో దొడ్లు వడ్ల కోసం. ఇవాళ బోనస్ ఎవరికి ఇస్తా అంటుండు? సన్న వడ్లకి ఇస్తా అంటుండు. ఇగో ఇంతకంటే మోసం ఉంటుందా? అటు రైతులను బోనస్ పేరు మీద బోగస్ మాటలు చెప్పి మోసం చేసిండు, రుణమాఫీ అన్నాడు మోసం చేసిండు, రైతు బంధు పెంచుతా అన్నాడు, ఉన్న రైతు బంధుకే దిక్కు లేదు. ఇప్పుడే శేఖర్ రెడ్డి అన్న చెప్పిండు, జంగన్న చెప్పిండు, ఇగో మా రామరెడ్డి అన్న చెప్పిండు, ఆ వెంకటమ్మ తల్లి ఆమె చెప్పింది, ఇంకా చాలామంది చెప్పిండు. ఉన్నది పోయింది, ఇక అన్ని పోయినాయి. అన్న వస్త్రం కోసం పోతే ఉన్న వస్త్రం పోయినట్టు మొత్తానికి అటు కాకుండా ఇటు కాకుండా ఇటు కాకుండా పోయింది మా పరిస్థితి అని బాధపడే పరిస్థితి వచ్చింది. కేవలం రైతులను మాత్రమే కాదు, రాష్ట్రంలోని ప్రతి వర్గాన్ని మోసం చేసిండు ముఖ్యమంత్రి. మా ఆడబిడ్డలకు చెప్పిండు, ఏం చెప్పిండు? ముసలోళ్ళకి చెప్పిండు, కేసీఆర్ ఇంట్లో ముసలవ్వ కని ఇస్తున్నాడు, ముసలయ్య కని ఇస్తున్నాడు, కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు, నేను నాలుగు వేలు ఇస్తా, ఇద్దరికి ఇస్తా అని చెప్పిండు. ముసలోనికి ఇస్తా, ముసలామెకి ఇస్తా అని చెప్పిండు. చెప్పిండా లేదమ్మా? వస్తుందా నీకు పెన్షను? వస్తలేదా? పెన్షన్.